మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri talk. So ఈరోజు మీ ముందుకి ఒక చిన్న టాపిక్తో వస్తున్నాను నేను, ఎందుకంటే అది కాంటెక్స్చువల్గా కూడా ఉంటుందని. మరి మనం ఫిబ్రవరి 14 ప్రేమికుల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అది జస్ట్ ఆనవాయితీగా వస్తూ ఉంది. సరే, వ్యాలంటైన్స్ మరి ఒక ప్రేమకు సింబల్గా, వ్యాలంటైన్స్ అనేటువంటి వ్యక్తికి లవ్ స్టోరీకి సింబల్గా దీన్ని జరుపుకుంటున్నాం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే అఫ్కోర్స్. ఇది కాకపోతే ఈ వ్యాలంటైన్స్ డే పేరు మీద జరుపుకునేటువంటి ఫిబ్రవరి 14 లవర్స్ డే అనే దాంట్లో ఇవాళ సమాజంలో ఎట్లా ఉంది అనేది మనం ఒకసారి ఆలోచించుకున్నప్పుడు, నిజానికి ఎవ్రీ సెలబ్రేషన్ అంటే ఈచ్ అండ్ ఎవ్రీ సెలబ్రేషన్ కూడా దాదాపు ఏంటంటే ఒక తారాస్థాయిలో అది కనబడుతోంది మనకి ఇవాళ. జనరల్గా సెలబ్రేషన్స్కి ఎవరు వెనక్కి వెళ్ళటం లేదు, సెలబ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. కానీ రియల్ లైఫ్ సెలబ్రేషన్ ఏంటి అనేది ఆలోచించుకోవాలి చాలా తక్కువ మంది ఉంటారు. సరే, ప్రేమ విషయానికి వచ్చినప్పుడు నిజానికి ప్రేమకు ఏదో ఒక్క రోజంటూ ఏముంటుందండి? ప్రేమ అనేది ఫరెవర్. ఒక మనిషిని మరో మనిషి ప్రేమించుకోవటం అనేది ఎప్పుడూ జరిగేటువంటి ఒక ప్రాసెస్, అది ఒక ప్రొసీజర్ అది. అంటే every time a fellow being, అంటే లవ్ is different kinds. ఇప్పుడు నాకు ఇక్కడ ఒక జడ్జిమెంట్ అంటే ఒక మదర్ తెరిసా అన్నటువంటి ఒక గొప్ప మాట గుర్తొస్తుంది నాకు. మదర్ తెరిసా ఒక మాట ఏమంటుందంటే, అంటే సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె అని ఉంటుంది, అంటే if you want to love don't judge the people అన్నదాన్న గొప్ప మాట చెప్పింది. If you want to love don't judge the people, if you judge you cannot love them అని చెప్పింది. If you judge you cannot love them అన్నది. అంటే నువ్వు ఎప్పుడైతే ఎవరినైనా ప్రేమించాలనుకున్నప్పుడు, ప్రేమించడం అంటే ఎవరికైనా గొప్ప సర్వీస్ చేయాలనుకున్నప్పుడు, హెల్ప్ చేయాలనుకున్నప్పుడు, వాళ్ళని ఆదరించాలనుకున్నప్పుడు you should not judge them అని చెప్పింది. నువ్వు దాన్ని జడ్జ్ చేయొద్దు, అంటే whether they are deserved for your love or not అనేది జడ్జ్ చేయొద్దు అంట. నువ్వు చేసేటువంటి హెల్ప్కి whether they are deserved or not అనేది మనం బేరీజ్ వేయచ్చు, అంచనా వేయకూడదు, బేరీజ్ వేసుకోకూడదు అన్నది. అంటే if you want to give something to others, come on, go on giving. If you want to love them, just go on loving them. If you want to give any alms to them, go on giving alms to them అని చెప్పడం ఆ ఉద్దేశం. సరే, ఆ కాంటెక్స్ట్ వేరు, ఈ కాంటెక్స్ట్ వేరు. సరే, ఈ కాంటెక్స్ట్ విషయానికి వస్తే ఇక్కడ మనకు లవ్ అనగానే ఇవాళ పిల్లల్లో కూడా చూడండి, లవ్ అనేటువంటి పదం మన నోట్లోంచి వచ్చిందంటే ఇమ్మీడియట్గా వాళ్ళు they connect. ఇప్పుడు కాలేజ్ పిల్లలు కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ సమాజంలో లవ్ అనగానే ఒక నెగటివ్ షేడ్ దాని చుట్టూ ఉంది నిజానికి. కానీ లవ్ అంటే, ప్రేమ అనేది ఒక చాలా పవిత్రమైనటువంటి పదం. ఈ సమాజానికి, ఈ మానవ జాతికి అవసరమైనటువంటి గొప్ప విషయం అది నిజానికి. There is no living of human beings without love. Love లేకుండా మానవ జీవనమే సాధ్యం కాదండి. ఒక మనిషిని మరో మనిషి ప్రేమించుకోవటం అనేది ప్రేమ. ప్రేమించుకోవటం అనేది మానవ జాతి యొక్క సహజాతం అది. కానీ సరే, కమింగ్ టు this point, ఈ Valentine's Day అన్నప్పుడు, మరి ప్రేమికుల దినోత్సవం అన్నప్పుడు, మరి యువతీ యువకుల ప్రేమ మనకు మైండ్లోకి వచ్చేస్తుంది. యువతీ యువకుల ప్రేమలో కూడా ఇవాళ చాలా చాలా రకాల సంఘటనలు జరుగుతున్నాయి. అంటే సమాజంలో ఒక వింత పోకడలు అనేక మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇవి మనల్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. In fact realistic love, real love అంటే మనస వాచ కర్మన నువ్వు ఒక వ్యక్తిని ప్రేమించినప్పుడు ఆ వ్యక్తిని ప్రేమిస్తూనే పోవాలి. If your love is there in your heart, you should go on loving them కదా. కానీ ప్రేమ పేరుతో కూడా వెర్రితలలు వేస్తున్నటువంటి ఒక సమాజం మనకి ఇవాళ కనబడుతోంది. కాబట్టి ముఖ్యంగా యువతి యువకులందరూ కూడా చాలా they must be very careful. పర్టికులర్గా ఎక్కువగా ఆ లవ్ పేరుతోటి, అంటే ప్రేమ పేరుతోటి ఎక్కువగా ఎక్స్ప్లాయిట్ అవుతున్నది ఎవరంటే ఇవాళ ఆడపిల్లలు. అంటే ఇవాళ టెక్నాలజికల్గా కానీ వేరే వేరే రకంగా కానీ డిఫరెంట్ షేడ్స్లో సమాజంలో చాలా మార్పులు వచ్చినాయి. Mind set of the people also have been completely changed. అసలు ప్రేమకు నిర్వచనాలు మారిపోయినాయి, ప్రేమతత్వానికి నిర్వచనాలు మారిపోయినాయి. అసలు ప్రేమ అంటే ఏమిటి అంటే సమ్ టైమ్స్ అనిపిస్తుంది it also might have been commercialized. అది కూడా కమర్షియలైజ్ అయిపోయిందా, అది కూడా సెల్ఫిష్గా మారిపోయిందా, స్వార్థంతో కూడుకున్నదా? అంటే స్నేహంలో సరైన స్నేహాలు లేవు, ప్రేమలో సరైన ప్రేమలు లేవు. అంటే ఒక రకంగా సమాజము ఒక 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 సెక్ట్ ఆఫ్ ఏరియాలో, ఒక స్పియర్ ఆఫ్ ఏరియాలో ఏంటంటే కంప్లీట్గా పొల్యూట్ అయిపోయింది. అంటే అఫ్కోర్స్ దానికి చాలా కారణాలు ఉండొచ్చు, కానీ బట్ ఎనీహౌ ప్రేమ అనేటువంటి పదం చాలా పవిత్రమైంది, చాలా బాధ్యతాయుతమైంది, చాలా నీతి నిజాయితీతో కూడుకున్నది అని మనం అనుకోగలిగినప్పుడు దాన్ని గౌరవించడం మొదలు పెడతాం మనం. మరి ప్రేమికులు ఎవరైనా సరే ఒక వ్యక్తిని మరొక వ్యక్తి ప్రేమించడము అంటే ఆ వ్యక్తిని రెస్పెక్ట్ చేయడంగా ఉండాలి, గౌరవించడంగా ఉండాలి. ఆ వ్యక్తి యొక్క ఇష్టాయిష్టాలను, అభిరుచులను మనం ప్రేమించడంగా ఉండాలి. అంతేకాని మనకున్న అభిరుచుల్ని, మనకున్న ఇష్టాయిష్టాలని అవతలి వ్యక్తి మీద బలవంతంగా రుద్ది బ్లాక్మెయిల్ చేయడం ప్రేమ ఎట్లా అవుతుంది? అది వ్యాపారం అవుతుంది. అంటే మనం ఎంత నిజాయితీగా అవతలి వ్యక్తిని ప్రేమిస్తామో వాళ్ళు అంతే నిజాయితీగా మనల్ని ప్రేమించాలని కోరుకోవడంలో తప్పులేదు. కానీ బట్ కోరుకోవడం పక్కకు పెడితే అది ఎట్లా ఉన్నప్పటికీ కూడా అది మనం ఆలోచించినప్పుడు మనకు దాంట్లో ఒక పవిత్రమైనటువంటి అర్థం స్ఫురిస్తుంది. ఎట్లా మరి ప్రేమ పేరుతోటి ఎన్నో దారుణాలు కూడా, ఎన్నో సంఘటనలు కూడా జరుగుతున్నాయి. అవి చూస్తే మనసు చలించిపోతుంది, కసి, కోపం, ఆగ్రహం వస్తుంది, జాలేస్తుంది. యువతరం ఎందుకు ఇంత నిర్వీర్యం అయిపోతుంది in the name of love అని. అఫ్కోర్స్ దాంట్లో పవిత్రమైన ప్రేమలు లేవా? పెళ్లిదాకా ప్రయాణం చేసిన ప్రేమలు లేవా? జీవితాంతం కలిసి ఉంటున్నటువంటి ప్రేమలు లేవా అనుకుంటే అట్లాంటివి కూడా చాలా ఉన్నాయి. కానీ ఏదైనా యువతి యువకులకి మనం ఏదైనా చెప్పదలుచుకుంటే ఎట్లా ఉంటుందంటే, ప్రేమలో నిజాయితీ ఉండాలి. ప్రేమించిన వ్యక్తిని నిజాయితీతోనూ ప్రేమించండి. కలిసి జీవితకాలం ప్రయాణం చేయాలనుకున్నప్పుడు ప్రేమించండి. ఒకవేళ అది సాధ్యం కాకపోయినా ప్రేమ పేరుతో మాత్రం దయచేసి పలానా నేను ప్రేమించిన వ్యక్తి, పలానా నేను ఎంతో ఆరాధించిన వ్యక్తి అని చెప్పుకున్నప్పుడు ఆ ప్రేమ పేరుతోటి ఎట్టి పరిస్థితుల్లో కూడా ద్వేషాన్ని వెళ్ళకక్కకూడదండి. ఒక వ్యక్తిని నువ్వు ప్రేమించినప్పుడు అది ద్వేషంగా ఎట్లా మారుతుంది? కోపంగా ఎట్లా మారుతుంది? మారకూడదు. ఆ ప్రేమ కాస్త ద్వేషంగా మారుతుందంటే దాంట్లో 100% ప్రేమ లేదని అని అర్థం. అంటే మన స్వార్థంతో ఆలోచించకూడదు. అవతల వ్యక్తి కూడా మనలాంటి వ్యక్తే. అవతల వ్యక్తికి కూడా కొంత స్పేస్ ఉంటుంది, ఇష్టాయిష్టాలు ఉంటాయి, అభిరుచులు ఉంటాయి. వాటిని మనం గౌరవించగలగాలి. ఒకరి అభిరుచుల్ని మరొకరు గౌరవించగలిగినప్పుడు, ఒకరి గౌరవాన్ని మరొకరు కాపాడగలిగినప్పుడు అది కదా రియల్ లవ్ అంటే. మరి అట్లాంటి ప్రేమల కోసం ప్రేమ చరిత్రలోకి మనం వెళ్ళిపోతే చాలా రకాలైనటువంటి లైలా మజ్ను కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి ప్రేమ ప్రస్తావనలు మనకు చరిత్రలో ఎన్నో ఉన్నాయి. కాకపోతే చాలా ప్రేమలు కూడా విషాదాంతం అవుతున్నాయి. కానీ ప్రేమలన్నీ కూడా సుఖాంతం అవడానికి ప్రయత్నం చేద్దాం. అంటే మనిషి యొక్క ఆలోచనల్లో మార్పు రావాలి. ప్రేమకు సరియైన అర్థాన్ని మనం నిర్వచించుకోగలగాలి. సరి అయిన అవగాహనను మనం ప్రేమ పట్ల పెంచుకోగలగాలి. ప్రేమకు కూడా ఒక అవగాహన రాహిత్యంతో ఉండాలి, అవగాహనతో ఉండాలి, అవగాహన లేమితో ఉండకూడదు. దానికి ఒక ఏజ్ ఉంటుంది, ఒక వయసు ఉంటుంది, ఒక మైండ్ సెట్ ఉంటుంది, ఒక సైకలాజికల్ బ్యాలెన్స్ ఉంటుంది, ఎమోషనల్ బ్యాలెన్స్ ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. బట్ అల్టిమేట్గా ఏంటంటే ప్రేమ ఎప్పుడు, ఎలా, ఎవరి మీద, ఎందుకు, ఎట్లా పుడుతుందో తెలియదు. కానీ పుట్టడం అంటూ జరిగిన తర్వాత ప్రేమ ప్రేమించడంగానే ఉండాలి, ప్రేమ ప్రేమమయంగానే ఉండాలి. మనం ప్రేమించినటువంటి వ్యక్తిని జీవితాంతం వాళ్ళతో కలిసి ప్రయాణం చేయాలనుకోవాలి. చేసుకునే అవకాశం రాకపోయినా ఆ మనిషి పట్ల మన లోపల ప్రేమ మాత్రం ఉండాలి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ద్వేషంగా మార్చకూడదు. ఒకరి యొక్క జీవితాన్ని అధోగతి పాలు చేసేటువంటి హక్కు ఎవరికీ లేదు. ఇక్కడ మానవ హక్కులకు భంగం కలిగించే అంశాలు కూడా ఉంటాయి. ప్రతి వ్యక్తికి వాళ్ళ వాళ్ళ ఇష్టాయిష్టాలు, అభిరుచులు ఉంటాయి. వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి అవతలి వ్యక్తి యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ను కాపాడటం, గౌరవించటం, వాళ్ళ అభిరుచుల్ని, ఇష్టాయిష్టాల్ని మనం కూడా ఇష్టపడటమే నిజమైన love. That is the realistic love. కాబట్టి మనుషుల మధ్య ప్రేమ పుట్టాలి, కానీ మనుషులందరూ ఒకరినొకరు ప్రేమించుకునేటువంటి ఉన్నత స్థాయికి, ఉన్నతీకరించబడినటువంటి ఆలోచన వైపు మనుషుల్ని ఈ ప్రేమ నడిపించాలి అని నేను కోరుకుంటున్నానండి. So on the context of February 14th మరి ప్రేమ గురించినటువంటి ఈ 4 విషయాలు నేను మీతో షేర్ చేసుకున్నాను ఈ రకంగా. ఆఫ్ కోర్స్ మరి మీ అందరికీ నచ్చిందనుకుంటాను. So be positive in love, don't welcome negative things. ఇదండి ప్రేమ అంటే. ఆరాధన, ప్రేమ చిత్తశుద్ధితో ఉండాలి. 100% అవతల వ్యక్తిని ప్రేమించేవిగా ఉండాలి, కానీ అవతల వ్యక్తిని గౌరవించేదిగా ఉండాలి, కానీ ద్వేషం పెంచుకునేదిగా ఉండకూడదు అనేది నా ఫైనల్ అభిప్రాయం అండి. అఫ్ కోర్స్ ఇది నా అభిప్రాయం in the context of February 14th ప్రేమికుల దినోత్సవం సందర్భంగా ఇవి 4 మాటలు మీతో నేను పంచుకోవాలనుకున్నాను. అఫ్ కోర్స్ మీకు కూడా నచ్చుతుందనుకుంటాను. Love you all. Please don't forget to share, like and subscribe my channel Chittaluri_SN. Love you all. I want your support. Thank you one and all.